సోదర సోదరీమణుల పవిత్ర బంధానికి ప్రతీక రక్షాబంధన్. రాఖీ పౌర్ణమి వచ్చిందంటే చాలు అక్కా చెల్లెళ్ళు తమ సహోదరులకు రాఖీలు కట్టి క్షేమంగా ఉండాలని ఆశీర్వదిస్తుంటారు. కానీ దేశ సేవలో యువకుడు వీరమరణం పొందగా సోదరుడి పట్ల తమ ప్రేమకు గుర్తుగా విగ్రహాన్ని ఏర్పాటు చేయించారు ఆ అక్కా చెల్లెళ్ళు. ఏటా రాఖీ పండుగ సందర్భంగా తమ సోదరుడి విగ్రహానికి రాఖీలు కడుతూ ప్రేమానురాగాన్ని చాటుతున్నారు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రాజు తండాకు చెందిన గుగులోతు లింగయ్య, సత్తవ్వ దంపతులకు ముగ్గురు కూతుర్లు, ఒక కుమారుడు. కొడుకు నరసింహనాయక్ సైన్యంలో చేరి సీఆర్పీఎఫ్ జవానుగా విధులు నిర్వహించేవాడు. ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగులో ఛత్తీస్గఢ్లో నక్సల్స్ అమర్చిన మందుపాతర పేలి వీరమరణం పొందాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏటా నరసింహనాయక్ సమాధి వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి తన అక్కా చెల్లెళ్లు రాఖీలు కడుతూ ఉంటారు. విగ్రహంలో తమ సోదరుడిని చూసుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటారు.
आओ एक नानकी बेटी ने जाब देनो आवड़ा गोसा करे दस वर्ष यहाँ बेटा मरगो छे हैं खूब बंचा सदव मेली छे हानुकन के हमें पाले आल छे हमें हमार घर लिया है चा नानकी बेटी नानका जमाई हैं बेटी ने काई को दसे जाब देनो कन के तो काई को कुणी न पट्टी कर रे कोनी कसन कर रे हनु लांड दे में लेके छे घर दे में लेके छे मलकुआ से।
పది సంవత్సరాల క్రితం టూ థౌజండ్ ఫోర్టీన్ ఏప్రిల్ నైన్కి చనిపోయాడు. అప్పటి నుండి తను లేకున్నా తను మా మధ్యలో ఉన్నాడన్న ఫీలింగ్తోనే ఉన్నాడు, ఇట్లనే కంటిన్యూ అని మేము విగ్రహం మా నాన్న మా పొలంలో విగ్రహం కట్టించాడు. ప్రతి ఏడాది రాఖీకి మేము వచ్చి రాఖీ మా అన్నయ్య ఉన్నాడు, ఖచ్చితంగా ఇక్కడనే ఉన్నాడు, మాతో పాటే ఉన్నాడు అని అనుకొని ప్రతి ఏడాది మేము రాఖీ కట్టేస్తాము. అట్లనే ఇదో మేము ఈ పండగనే సెలబ్రేట్ చేసుకుంటాము. మాలో లేడు కాబట్టి ఈ విధంగా అయినా చేసుకుంటాము. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళము, ఒక్కడే అన్నయ్య.